ప్రభువైన క్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ప్రియులారా, ఒకరోజు నేను ఒక సిస్టర్ని మీరు చపాతీ తినరు కదండి అని చెప్పేసి అడిగాను. అయితే ఆ సిస్టర్ సమాధానం చెప్పారనమాట, నాకు అలవాటు లేదండి, బట్ మా హస్బెండ్కి ఇష్టం అని చెప్పేసి అలవాటు చేసుకున్నాను అన్నారు. అదేవిధంగా ఇంకొక సిస్టర్ని మీకు ఆ కలర్ అంటే ఇష్టం ఉండదు కదండి అంటే, నాకు ఇష్టం ఉండదండి, బట్ మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం అండి అన్నారు. అంటే ఇలా చాలామంది అండి, ఒకరు కాదు ఇద్దరు కాదు, మనలో చాలామంది ఎట్లా ఉంటారయ్యా అంటే మనకి ఇష్టం లేనప్పటికీ ఎంత కష్టమైనప్పటికీ కూడా మనం ప్రేమించే వాళ్ళకి ఇష్టం అని చెప్పి వారి యొక్క అలవాట్లన్నీ మార్చుకుంటారండి. అది ఫుడ్ అవ్వచ్చు, డ్రెస్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. చివరికి వాళ్ళ యొక్క యాటిట్యూడ్ కూడా మార్చుకుంటారు. అదేవిధంగా కొంతమంది పిల్లలు కూడా ఎట్లా ఉంటారంటే, తమ్ముడు మరి చిన్నప్పటి నుంచి నువ్వు డాక్టర్ అవుదాం అనుకున్నావు కదా, సడన్గా ఎందుకు నువ్వు బీటెక్కి వెళ్ళావంటే, డాడీకి ఇంజనీర్ అవ్వడం అంటే ఇష్టం అక్క అని చెప్పారండి. అంటే ఇట్లా మనలో 99% పీపుల్ ఎట్లా ఉంటారయ్యా అంటే వాళ్ళకి ఇష్టం లేనప్పటికీ మనల్ని ప్రేమించేటువంటి వ్యక్తులకి ఇష్టమైనటువంటివి చేయడానికి ఇష్టపడుతూ ఉంటారండి. చాలా కష్టపడి అలవాట్లు మార్చుకుంటారు, ఫుడ్ మార్చుకుంటారు, ప్రతిదీ కూడా వాళ్ళకి ఇష్టం అని చెప్పి మార్చుకుంటూ ఉంటారండి. అయితే ప్రియులారా, మరి మనం కాసేపు దేవుని గురించి ఆలోచించినట్లయితే మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పేసి చెప్తామండి. చర్చికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎందుకు వస్తారయ్యా అంటే దేవుణ్ణి ప్రేమించే కదండి వస్తారు. నీకు దేవుడు అంటే ఇష్టం అంటే నాకు చాలా ఇష్టం అండి, అందరికంటే దేవుడు అంటేనే నాకు ఇష్టం, దేవునితోనే నేను ప్రతిదీ షేర్ చేసుకుంటాను, దేవునితోనే నేను అన్నీ చెప్పుకుంటాను, దేవుని కోసం నేను ఏదైనా చేస్తాను, దేవుని కోసం చివరికి నా ప్రాణమైన అర్పిస్తాను అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉంటారండి. అయితే ప్రియులారా, మరి దేవుణ్ణి మనం అంత ప్రేమిస్తున్నాం కదా, మరి మనం దేవుని కోసం ఏమైనా మార్చుకుంటున్నామా ఆలోచించండి. ప్రియులారా, మరి నిజంగా దేవుడు మనల్ని ప్రేమించారా అంటే చాలా ప్రేమించారండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు మనల్ని ఎంత ప్రేమించారయ్యా అంటే ఆయన తన ప్రాణాన్ని మన కోసం అర్పించారండి. అంటే నేను ఎంత ప్రేమిస్తున్నాను, ప్రాణం మొత్తాన్ని అర్పించి నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పేసి చెప్పారండి. మరి అంత ప్రేమిస్తున్నటువంటి దేవుణ్ణి ఈరోజు మనం కూడా ప్రేమిస్తున్నామని చెప్తూ మరి మనం ఆయన కోసం ఆయన కోరుకున్న విధంగా ఉంటున్నామా లేదా అని ఆలోచించాలండి. ప్రియులారా, 60 సంవత్సరాలు జీవించేటువంటి వ్యక్తుల కోసం ఎన్ని చేస్తామయ్యా అంటే చాలా చేస్తామండి. ఇందాకే మనం చూసుకున్నట్లుగా ఇష్టం లేనటువంటి చపాతీలు అలవాటు చేసుకుంటాం, ప్రతిదీ అలవాటు చేసుకుంటాం. కొంతమందికి ఫిష్ను ముట్టుకోవడం అంటే చాలా చిరాకు పడుతూ ఉంటారు, అసలు చేపల దగ్గరకు కూడా రానివ్వరు. అలాంటిది వాళ్ళు ప్రేమించేటువంటి వ్యక్తులకి చేపలు ఇష్టం అని చెప్పేసి వాళ్ళ చేపలను ముట్టుకోవడం, వాటిని చేయడం, వాటిని కట్ చేయడం, కర్రీ చేయడం, ఆఖరికి తినడం కూడా అలవాటు చేసుకుంటారు. చిన్నప్పటి నుంచి నీకు అసలు ఇష్టం లేదు కదా, 20 ఇయర్స్లో నువ్వు వాటి దగ్గరకు కూడా వెళ్ళలేదు కదా అంటే మరి వాళ్ళకి ఇష్టం కదండి, అందుకే నేను ఇష్టపడుతున్నాను అంటారు.
అంటే భూమి మీద ఉండేటువంటి 60 సంవత్సరాలు జీవించేటువంటి వ్యక్తి కోసమే నీ అలవాట్లు మార్చుకుంటున్నావే. మరి నిన్ను ప్రేమించి నిన్ను భూమి మీదకి పంపించి ప్రతి అవసరతను నీకు తీరుస్తూ చనిపోయిన తర్వాత కూడా జీవితం ఉందని చెప్పి పరలోకం నిన్ను నడిపించేటువంటి వ్యక్తి కోసం మన అలవాట్లు మార్చుకుంటున్నామండి. ఆలోచించండి. మరి మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అంటున్నాం కదా, మరి మనం దేవుని కోసం ఏం మార్చుకుంటున్నాం అనేది ఆలోచన చేయాలి ప్రియులారా. ఇలా మనకి వాక్యంలో ఒక వ్యక్తి కనిపిస్తారండి. ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనం, ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరుగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసునుడగుటకు నేనేమి చేయదునని ఆయన్ని అడిగాను. యేసుక్రీస్తు వారు వెళ్తున్నటువంటి సమయంలో ఒక వ్యక్తి పరిగెట్టుకుంటూ వచ్చి, ప్రభువా, నేను నిత్యజీవం వెళ్ళాలి ఎలా అయినా కానీ నేను ఇంకేం చేయాలయ్యా అని అడిగారు. అని అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు ఇచ్చేటువంటి సమాధానం మనం చూసినట్లయితే, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపు అని ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరింపుచునే ఉంటినని చెప్పాను. యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనం కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాను. అతనితో యేసుక్రీస్తు వారు ఒక లిస్ట్ చెప్పారనమాట. నువ్వు దొంగిలించవద్దయ్యా, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నరహత్య చేయవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపాలి, ఇవన్నీ కూడా నీకు తెలుసు కదా, ఇవన్నీ ఫాలో అయిపో చాలు అంటే అతడు, అయ్యా నేను ఇవన్నీ చేస్తున్నాను అంటున్నాడు. అంటే అన్నీ చేస్తున్నాడంటండి. ఓకే మంచిది, అయితే ఇంకొకటి చేయట్లేదు నువ్వు, నీకు చాలా ధనం ఉంది కదా, దాన్ని అమ్మేసి బీదలకి ఇచ్చేసి నువ్వు నాతో వచ్చేయని చెప్పేసి మాట్లాడుతున్నారండి. అలా అన్నప్పుడు అతడు ఇచ్చేటువంటి సమాధానం చాలా బాగుంది చూడండి. 22వ వచనం, అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను. ఏం చేస్తున్నాడయ్యా అంటే చాలా ఆస్తి కలిగినటువంటి వాడు, ఆస్తి మీద మమకారం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి దేవుని కోసం ఆ ఆస్తిని విడిచిపెట్టడానికి అతడు సిద్ధంగా లేడు. మొహం చిన్నబుచ్చుకొని దుఃఖపడుతూ వెళ్ళిపోయాడు తప్ప దాన్ని మార్చుకోవడానికి అతను ప్రయత్నం చేయలేదండి. చూసారా ప్రియులారా, మరి దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా అంటే అతను ప్రేమిస్తున్నాడండి. ఎలా చెప్పగలము అని అంటే అతనే మాట్లాడుతున్నాడు. ఏమని? నేను నరహత్య చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు, తల్లిదండ్రులను సన్మానిస్తున్నానంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడయ్యా అంటే దేవుణ్ణి ఎంతో కొంత ప్రేమిస్తున్నాడు కాబట్టి అవన్నీ ఫాలో అవుతున్నాడు. అయితే నిజంగా ప్రేమిస్తున్నాడా అని ఆలోచన చేసినట్లయితే కనుక లేదు అని మనం చెప్పొచ్చు. ఎందుకని? ఒక దాని మీద అతనికి ఆశ ఉంది, ఒకటంటే ఇష్టం, దాన్ని అతను విడిచిపెట్టడానికి సిద్ధంగా లేడు. అంటే దాని అర్థం ఏంటి? ప్రేమించట్లేదు దేవుణ్ణి. ప్రేమించట్లేదు కాబట్టి ఏం చేస్తున్నాడు అయ్యా అంటే మార్చుకోవడానికి ఇష్టపడట్లేదండి. అదేవిధంగా ప్రియులారా, ఈరోజు మనందరం కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పేసి మనం బాగానే చెప్తున్నామండి, బాగుంది. అయితే మరి మనం దేవుని కోసం మన యొక్క అలవాట్లు మార్చుకుంటున్నామా? ఆలోచించేయండి ప్రియులారా. మరి మనలో చాలామంది అంటే యవనస్తులైనటువంటి బిడ్డలు మనం గమనించినట్లయితే కాలేజీకి వెళ్తూ కానీ, లేదనంటే ఏదైనా వర్క్కి వెళ్తూ కానీ, ఏదైనా జాబ్స్కి వెళ్తూ కానీ, ట్రావెల్ చేసేటప్పుడు ఏం చేస్తూ ఉంటారయ్యా అంటే సాంగ్స్ వినడం చాలా ఇష్టం వాళ్ళకి. దేవునికి సంబంధించినటువంటి పాటలు కాదు, దెయ్యానికి సంబంధించినటువంటి పాటలు, అనగా మూవీ సాంగ్స్ కానీ దేవునికి సంబంధం కాని పాటలు చాలా ఉంటాయి కదండి. అయితే దేవుడు ఏం చెప్తున్నారయ్యా అంటే వద్దు అని చెప్తున్నారు. మరి నువ్వు ప్రేమించేటువంటి దేవుడికి అవి ఇష్టం లేదు కదా, మరి నువ్వు అవి మానేస్తున్నావా? ఆలోచించేయండి. మానేస్తున్నావా అంటే మానట్లేదండి. అదేవిధంగా కొంతమందికి సినిమాలంటే ఇష్టం. మరి నువ్వు ప్రేమించేటువంటి దేవుడికి ఇష్టం లేదు కదా, మరి నువ్వు మానేస్తున్నావా అంటే మానట్లేదండి. అదేవిధంగా లోకస్తులతో స్నేహం చేయడం అనేది ఇష్టం. మరి నువ్వు ప్రేమించేటువంటి వ్యక్తికి ఏమంటున్నారయ్యా అంటే లోక స్నేహం వ్యభిచారం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది నాకు ఇష్టం లేదని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు. మరి మానేస్తున్నావా అంటే మానడం లేదు అండి. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందయ్యా అంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కానీ ఆయనకి ఇష్టమైనటువంటి మనం చేయడానికి సిద్ధంగా లేము. అంటే దాని అర్థం ఏంటి? ప్రేమిస్తున్నాం అని చెప్పేసి భ్రమపడుతున్నాం తప్ప ప్రేమించట్లేదండి. అదేంటి సిస్టర్ ఈ ఉదయకాల సమయంలో ఇలా మాట్లాడుతున్నారు అని అంటే అది వాస్తవం అండి. ఎందుకనంటే నువ్వు ఒక వ్యక్తిని ప్రేమించావు అని అంటే ఆ వ్యక్తి ఏం చెప్తే అది నువ్వు చేయడానికి ఇష్టపడతావు. ఆ వ్యక్తికి ఏదైతే ఇష్టమై నువ్వు చేయడానికి ఇష్టపడతావు. కానీ అవి నువ్వు చేయట్లేదంటే దాని అర్థం ఏంటి? నువ్వు ప్రేమించట్లేదు. అందుకే అక్కడ ఆ వ్యక్తి కూడా తన యొక్క ధనాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడట్లేదు. అదేవిధంగా ఈరోజు మనకున్నటువంటి చిన్ని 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 అలవాట్లు చాలా కష్టమని ఫీల్ అయిపోతూ ఉంటాయి. 20 సంవత్సరాల నుంచి నువ్వు ఇష్టం లేనటువంటి ఒక చేపను కూడా తినడానికి ఇష్టపడతావు లోకానుసారమైనటువంటి వ్యక్తి కోసం. 20 సంవత్సరాలుగా నువ్వు పెట్టుకున్నటువంటి గోల్ని కూడా త్యాగం చేస్తావు మీ పేరెంట్స్ అడిగారని చెప్పి. అదేవిధంగా దేవాది దేవుడు కూడా నిన్ను అడుగుతున్నాడు కదా ఈరోజు, వాటన్నిటిని విడిచిపెట్టు, ఈ లోకం జోలికి నువ్వు వెళ్ళకు, ఈ లోక స్నేహాన్ని నువ్వు అనుసరింపకు, లోకంతో నువ్వు స్నేహం చేయకు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు. ఆ సీరియల్స్ చూడొద్దు అని చెప్తున్నారు, యూట్యూబ్లో ఎక్కువ సమయం గడపొద్దు అని చెప్తున్నారు. మరి వీటన్నిటిని మనం విడిచిపెడుతున్నామండి? ఒకసారి ఆలోచించేయండి. కాబట్టి ప్రియులారా, నిజంగా ఈరోజు కనుక నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుడు ఏమైతే చెప్తున్నారో అవన్నీ కూడా నువ్వు చేయడానికి సిద్ధపడాలి. అవి ఎంత కష్టమైనప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా మనం విడిచిపెట్టి దేవుని యొక్క ఇష్టాన్ని మనం గౌరవించి దేవుడు ఇష్టపడినట్లుగా మన యొక్క జీవితాన్ని మార్చుకోవాలి తప్ప దేవునికి విరుద్ధంగా, దేవునికి వ్యతిరేకంగా మార్చుకోకూడదని ప్రభు పేరట మనవి చేసుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, దయగల దేవ, ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడ దేవ, మరి ఈ సమయంలో తండ్రి మరి ప్రేమిస్తే ఎలా ఉండాలి అనేటువంటి విషయాలను తండ్రి మాకు తెలియజేసినటువంటి విధానాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. అవును దేవా, మేము ఇంకా లోకాన్ని తండ్రి చూస్తూ, లోకాన్ని అనుసరిస్తూ తండ్రి, లోకస్తులతో స్నేహం చేస్తూ మీకు విరుద్ధంగా తండ్రి మేమందరం కూడా తండ్రి జీవిస్తూ ఉండగా తండ్రి మా యొక్క జీవితాలను తండ్రి మార్చుకునే విధంగా మా అందరికీ కూడా సహాయం చేయమని కోరుకుంటూ మరి యొక్క వాక్యాన్ని విన్నటువంటి ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని అడుగుతూ ఈ యొక్క ప్రార్థన క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి.